Samarth Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీ ఎన్నో రోజుల కోరిక ఆశ అనేది ఇప్పుడు తీరబోతుంది. కాబట్టి ఒక్క నిమిషం కేటాయించి ఈ సాయి మాటని ఆలకించి ఒక్క నిమిషం నా యొక్క మాట విను, నిర్లక్ష్యం చేయకు తల్లి అని బాబాగారు మనకొక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న మాట ఏంటి అంటే, తల్లి నీ ప్రతి కోరిక నాతో చెప్పి ప్రతి ఒక్క మాట నేను వింటూ ఉన్నాను. నువ్వు కన్నీరుతో చెప్పే ఆర్తనాదాలు అన్నీ కూడా నేను వింటూ ఉన్నాను. ఇంకా ఎన్ని రోజులు బాబా నన్ను ఎదురు చూడనిస్తావు? నా చెయ్యి వదలవు కదా, నా కష్టాలు అనుభవించాల్సిందానా? ఈ కష్టాలు నాకు నిరంతరం ఉంటాయా? నాకు నువ్వు దగ్గరగా అండగా ఉంటావని భావించానే, కానీ నాకు నువ్వు అస్సలు అండగానే ఉండటం లేదు అని ఎన్నో విధాలుగా నన్ను బతిమలాడుతూ నాతో మొరపెట్టుకుంటూ నీలోని బాధ నాకు చెప్పుకుంటూ ఉన్నావు. అన్నీ నేను వింటూ ఉన్నాను. నీ ప్రశ్నలన్నీ కూడా నేను వింటున్నాను తల్లి. నువ్వు అడిగిన నీ యొక్క ఆవేదన, ఆవేశం, బాధ అన్నీ కూడా నేను చూస్తూ ఉన్నాను. ఇంకా ఎన్ని రోజులు బాబా ఈ మాటలు విని నేను నమ్మి గమ్మున ఉండాలి? నాకు ఇంత కష్టాన్ని కలిగించి ఆ కష్టం ఎప్పుడు తీరుతుంది అని నువ్వు చెప్పలేకపోతున్నావు కదా. నాకు ఆ కష్టాలు తీర్చవచ్చు కదా. నేను చెప్పే మాటలు నీ చెవున పడుతున్నాయా లేదా? నిన్నే నమ్ముకున్న ఈ బిడ్డని అలాగే వదిలేస్తావా అని పలు విధాలుగా నీ కన్నీటితో నాకు ప్రశ్నలతో నన్ను గుచ్చిగుచ్చి అడుగుతున్నావు. నీ మాటలన్నీ నేను వింటున్నాను తల్లి. నువ్వు నాతో మాట్లాడటం, నువ్వు నన్ను ప్రశ్నించటం, నిన్ను నువ్వు నన్ను కోరడం అన్నీ కూడా ఈ సాయి భక్తునమైన నీ నీ యొక్క హక్కు. ఆ హక్కు నీకు ఉంది తల్లి. నువ్వు అడిగిన ప్రతీదీ న్యాయమైనదే. కానీ నీ యొక్క చిన్న చిన్న కర్మలన్నీ తొలగిపోతేనే నీకు ఆనందకాలం వస్తుంది. నా ఆశీర్వాదం కోసం ఎప్పుడు ఎదురు చూసే నా బిడ్డలను నేను ఎందుకు చేయకుండా ఉంటానో? తప్పకుండా చేస్తాను. నేను నీకు అన్నిటినీ అందిస్తాను. నా భక్తునివి బిడ్డవు అయిన నీకు కొన్ని విషయాలు చెప్పాలి, విను. ఎందుకు అంటే, ఎందుకు నీ కోరికలు తీరడం ఇంత ఆలస్యమవుతుంది అని అడుగుతున్నావు కదా. నా బిడ్డకి ఇది నాకు కావాలి అని నువ్వు అడగాల చెప్పు, నాకు తెలుసు. నువ్వు అడిగినా అడగకపోయినా నీకు ఏం కావాలో ఎప్పుడు ఇవ్వాలో తప్పకుండా అది ఇచ్చే బాధ్యత నాది. అది తీరకుండా కొంచెం మేలి రకంగా ఉండాలి అంటే కొంచెం ఆలస్యం అవుతుంది.
వెంటనే తీరేస్తే అది నీకు అంత సుఖాన్ని, ఒక ఆనందాన్ని ఇవ్వదు. ఎదురు చూసిన తర్వాత వస్తుందా రాదనే ఒక ఆతృతలో ఉన్నప్పుడు నీ కోరిక తీరినప్పుడు తప్పకుండా నీకు చాలా సంతోషాన్ని కలగజేస్తుంది. ఆ నిరంతర సంతోషం నీకు అందజేయాలన్నదే ఈ బాబా ఆపేక్ష. నీకు నిరంతర సంతోషాన్ని శాశ్వతం చేస్తాను. నీలోకు ఎలాంటి కొరత లేకుండా నీ జీవితాన్ని నీకు అందిస్తాను. ఇప్పటికి మాత్రమే కాకుండా శాశ్వత ఆనందాన్ని నీకు అందించేలా చేస్తాను. నువ్వు అడిగినా నీ వెంట నేను తప్పక ఉంటాను తల్లి. నా బిడ్డవైన నువ్వు ఆశపడ్డవన్నీ నెరవేరుస్తాను. నేను నిరంతరం నీకు ఇచ్చిన మాట కోసం తాపత్రయపడుతూ అది ఎలా చేయాలా అనే పనిలోనే ఉంటాను. నీకు ఏదైనా సరే మంచిగా ఇవ్వాలి. దాహం వేసినప్పుడు నీరు త్రాగాలి. కానీ నీరు త్రాగాలి కదా అని బురద నీరు తాగుతావా, పాచి నీరు తాగుతావా? మంచినీరే కదా తాగుతావు. అలాగే నీ కష్టాలు తీరాలని నిన్ను తర్వాత ఆపదలో నెట్టేయమంటావా? లేదు కదా. నీకు శాశ్వత ఆనందాన్ని ఇవ్వాలన్నదే నా కోరిక. నాకు కావాల్సింది, నేను కోరింది నాకు ఇచ్చేసి నా మంచి చెడులు నేను చూసుకుంటాను అని బలవంతం చేస్తున్నట్టు నాకు అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి నువ్వు నన్ను బతిమలాడటము, నన్ను ఊరికూరికే అడగటము చేయవద్దు తల్లి. నీకు ఏం కావాలో కొంచెం కూడా అది తక్కువ కాకుండా మేలు రకంగా ఇవ్వాలన్నదే నా ఆపేక్ష. అది ఇవ్వకుండా ఎందుకు ఉంటాను చెప్పు? తప్పకుండా అన్నిటికీ నీకు అద్భుతమైన మార్పు నీ జీవితంలో కల్పిస్తాను. నీ కోరిక తీరుతాను. ఎప్పుడు బాబా అంటావేమో, ఈ గురువారం నా మాట నేను నిలబెట్టుకుంటాను. ఇది ఈ సాయి నీకు అందిస్తున్న ఒక సత్య ప్రమాణ వాక్కు. ఈరోజు నువ్వు ఏమైతే కోరుకుంటున్నావో అది తప్పకుండా తీరుతుంది. నీ అన్ని కోరికలు తీరే కాలం వచ్చేసింది. ఎలా ఎప్పుడు తీరుతుందో ఆ తీరే మార్గం చెప్పనా? కులం, నీ గుణం, మనసు ఎలాంటి అయితే స్వచ్ఛంగా ఉంటుందో నీ జీవితం కూడా అలాగే ఉంటుంది. నీ మనసులో ఎలాంటి కుళ్ళు కుతంత్రం లేదు. అందువల్లే నీకు ఈ సాయి బా బాబాగా, నీకు గురువుగా నేను దొరికాను. నిన్ను నా భక్తునిగా నేనే ఎంచుకున్నాను. విధి అనేది చాలా బలవంతమైనది. విధికి ఏదైనా సరే తిరిగి ఇచ్చేసే అవకాశం ఉంది. కాబట్టి నువ్వు మంచినే తలువు, మంచినే చెయ్యి. ఆ నీకు మంచి చేసినప్పుడు నీకు కూడా భగవంతుడు మంచే చేస్తాడు. భగవంతుడు చాలా బలవంతుడు కదా. బలవంతుడికి అన్నీ తెలుసు. భగవంతుడు నీకు ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదు, ఏది ఇస్తే నువ్వు ఆపద నుంచి బయటపడతావో అన్నీ తెలుసు. నీ అతి ముఖ్యమైన కోరిక, ఆశ ఏం తీరాలి అన్నా అది తప్పకుండా తీరుతుంది. ఎందుకంటే ఈ సాయి నీ వెంట ఉన్నాను కాబట్టి, నిన్ను నా బిడ్డగా చేర్చుకున్నాను కాబట్టి, నిన్ను నా భక్తునిగా నేను ఎంచుకున్నాను కాబట్టి నువ్వు కోరింది జరిగి నీ కోరికలు బలంగా బలపరుచుకో. నీలోని ఆలోచనలు ఆలోచనలు ఆశలు, ఊహలు అన్నీ కూడా అనుకూలంగా మార్చుకో. తప్పకుండా నువ్వు ఏదైతే అనుకుంటావో అదే జరుగుతుంది. ఈ రాబోయే గురువారం నీకు మంచి అద్భుతం చూస్తావు. నీకు తప్పకుండా రెండు రోజుల్లో ఒక శుభవార్త వినే యోగం కూడా ఉంది తల్లి. తప్పకుండా ఈ సాయిని నమ్ముకొని నమ్మకంతో ఓపికతో ఉండు. ఈ గురువారం నీకు అద్భుత మాట అనేది చెవున పడుతుంది. ఈ సాయి సత్యవాక్కు, సత్య ప్రమాణ వాక్కు తప్పకుండా నెరవేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.